అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు జగమంత కుటుంబం. రచన శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు. ఉదయం ఎనిమిది గంటలు. హలో, అయ్యప్ప మల్టీ కన్సల్టీయేనా? అవునండి, నా పేరు పద్మజండి, మలక్పేట నుండి మాట్లాడుతున్నాను. ఎల్లుండి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉంది. పది మంది ముత్తైదువులు కావాలి, పంపిస్తారా? ఒక్కొక్కళ్ళకి ఐదు వందలు, తాంబూలం, రాను పోను బస్ ఛార్జీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే, మీ ఇంటి అడ్రస్ చెప్పండి చెప్పింది పద్మజ. మా ఏజెంట్ని మీ ఇంటికి పంపిస్తాను, వెయ్యి రూపాయలు ఇచ్చి పంపండి. అలాగే. ఫోన్ కట్ అయ్యింది. ఫోన్ పెట్టేసి ముత్తైదువుల ఫోన్ నెంబర్లు, అడ్రస్లు ల్యాప్టాప్లో చూసి ఫోన్లు చేస్తోంది మిసెస్ రామ్మూర్తి అలియాస్ రాజేశ్వరి. మళ్లీ ఫోన్ మోగింది. హలో, రామ్మూర్తి గారేనా? కాదు, వారి మిసెస్ని. చెప్పండి. అమ్మా నమస్కారం, మాది వనస్థలిపురం. తొమ్మిదో తారీఖున మా ఇంట్లో ఫంక్షన్ ఉంది. ఇద్దరు వంట మనుషులు కావాలి. ఎంతమందికి వంట చేయాలండి? డెబ్భై మందికి, ప్లస్ are minus ఇంకో పది మంది ఉండొచ్చు. అయితే ఇద్దరు సరిపోరండి, ముగ్గురు కావాలి. ఏడు వేలు అవుతుంది. సరుకులు మీరే ఇవ్వాలి. అడ్వాన్స్ మూడు వేలు ఇవ్వాలి. మీకు ఇష్టమైతే ఈ అకౌంట్కి ఆన్లైన్లో రేపు డబ్బు పంపండి. సరేనమ్మా. ఫోన్ పక్కన పెట్టి వంటలు చేసే సీతమ్మకి, ఆంజనేయులు, శంకరానికి ఫోన్లు చేసింది రాజేశ్వరి. అప్పటి వరకు తుంపరగా పడుతున్న వర్షం పెద్దదైంది. పక్క గదిలో వచ్చిన క్లయింట్కి జాతకం చూసి ఏవో లెక్క వేసి జాతక చక్రం గీసి వచ్చిన వ్యక్తితో రామ్మూర్తి, భాగ్యాధిపతి అయిన కుజుడు అష్టమాధిపతి అయిన శుక్రుడితో కలిసి భాగ్యంలో ఉండడం వల్ల రవి గురువుల కలయిక, కుజ శుక్రుల కలయిక అపయోగాన్ని సూచిస్తున్నాయి. రాహు వ్యయంలో ఉండి కుజదృష్టి పడడం మంచిది కాదు. మీ అబ్బాయికి జీవితాంతం ఆందోళన, చిక్కులు, గౌరవలోపం ఉంటూనే ఉంటాయి. సామాన్య విద్య, చిన్న చిన్న వ్యాపారాలు తప్ప పెద్ద విద్య ఉండదు. మీ అబ్బాయికి ఎందులో ఆసక్తి ఉందో గ్రహించి తదనుగుణంగా ఏర్పాటు చేసుకోండి అని కంప్యూటర్ జాతకాన్ని కలర్ ప్రింటౌట్ తీసి స్పైరల్ బైండింగ్ చేసి జాతక ప్రతిని ఆ వ్యక్తికి ఇచ్చి రెండు వేలు ఇమ్మన్నాడు. రెండు వేల ఎక్కువనుకుంటాను స్వామి అన్నాడు వ్యక్తి. తక్కువ అనుకుంటున్నాను నేను. ఇంకో ఐదు వందలు ఇమ్మంటే ఇస్తారా? నెలకి నాలుగు సార్లు పెట్రోల్ పెరుగుతుంటే అడగరు. టమోటాలు యాభై దాటుతున్నా మాట్లాడరు. కాల్చి పారేసే సిగరెట్ పది రూపాయలంటే నోరు మెదపరు. మరి నాలాంటి వాళ్ళు న్యాయంగా అడిగితే లక్ష యక్ష ప్రశ్నలేస్తారు. మీరు నా దగ్గరకు వచ్చింది నమ్మకంతోనే కదా. నేను అదే నమ్మకంతో నా కాలాన్ని మీకోసం కేటాయించాను. మనస్ఫూర్తిగా ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, లేకపోతే ఫ్రీగా తీసుకెళ్ళండి, అంతే. ఆ వ్యక్తి మారు మాట్లాడకుండా ఇచ్చేశాడు.
రామ్మూర్తి కోసం వెయిట్ చేస్తున్న శారద లోపలికొచ్చి, స్వామి నమస్కారం. నమస్కారం, రండి కూర్చోండి. మీరు చెప్పినట్టే అమ్మాయి చేత అష్టమూలికా తైలంతో దీపారాధన చేయించి రోజు పదకొండు సార్లు హనుమగుళ్ళో ప్రదక్షిణలు చేయిస్తున్నాను. మొదలుపెట్టిన వారానికే అమ్మాయికి పెళ్లి సంబంధం వచ్చింది. మాకు అన్ని విధాలా సరితూగే సంబంధం కుదురుతుందంటారా? చూసి చెప్పండి. ఇద్దరి పేర్లు, పుట్టిన తేదీలు, నక్షత్రాలు చెప్పమ్మా చెప్పిందావిడ. రామ్మూర్తి కళ్ళు మూసుకుని వేళ్ల మీద లెక్కలేసి పంచాంగం చూసి, భేషుగ్గా కలుస్తాయి, రేపుదయం వస్తే ఇద్దరి జాతకాలు చూసి చెప్తాను. అలాగేనండి అని ఐదు వందలు ఫీజు ఇవ్వబోయింది. ఈ డబ్బుతో నలుగురు వికలాంగులకి భోజనం పెట్టండి, మంచి జరుగుతుంది. అలాగే స్వామి అని ఆమె వెళ్ళింది. రామ్మూర్తి లేటెస్ట్ ఆండ్రాయిడ్ ఫోను శబ్దం చేస్తోంది. హలో గురుస్వామి, నమస్కారం, నేను చంద్రాన్ని. ఏమయ్యా చంద్రం, బావున్నావా? ఈ సంవత్సరం మాలేసుకుంటున్నావా? అవును స్వామి, పోయిన సంవత్సరం మీ డబ్బుతోనే నన్ను తీసుకెళ్లారు. అంతా మంచే జరిగింది. ఈ సంవత్సరం నా ఖర్చులతో మరో ఇద్దరు కన్యస్వాముల్ని తీసుకొస్తా స్వామి. మిమ్మల్ని అడిగి రైలు టికెట్లు బుక్ చేద్దాం అనుకుంటున్నా. చాలా సంతోషం. ఎంతమందో వివరాలు నా ఫోన్కి మెసేజ్ చెయ్యి, నేను ఆన్లైన్లో రిజర్వేషన్ చేయిస్తా. డబ్బు నా అకౌంట్లోకి ఆన్లైన్లో పంపు, నీకు శ్రమ తప్పుతుంది. అలాగే స్వామి, ఉంటా. వర్షం ఉధృతంగా పడుతోంది. రామ్మూర్తి లేచి భార్య కూర్చున్న గదిలోకొచ్చాడు. భర్తని చూసి కూర్చోండి వస్తున్నా అని చెప్పి క్యాలిక్యులేటర్ మీద లెక్కలేసి డబ్బు లెక్క కట్టి బీరువాలో పెట్టింది. రామ్మూర్తి సోఫాలో కూర్చుని ప్లాస్మా టీవీలో న్యూస్ చూస్తున్నాడు. రండి టిఫిన్ తిందాం పిలిచింది రాజేశ్వరి. ఆ రోజు ఎవరెవర్ని ఎక్కడెక్కడికి పంపాలో మాట్లాడుకుంటూ తింటున్నారు. కాలింగ్ బెల్ మోగింది. రామ్మూర్తి లేచెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా ఇద్దరు అపరిచిత వ్యక్తులు వర్షంలో గొడుగేసుకుని నిలబడ్డారు. రామ్మూర్తి గారంటే నేనే, ముందు లోపలికి రండి. వాళ్ళు లోపలికొచ్చాక ఏం పని మీద వచ్చారు అన్నాడు. కూకట్పల్లి నుండి వచ్చాను సార్. మా బామ్మ మొన్న రాత్రి కాలం చేసింది. మాకిక్కడ తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ లేరు. మాది కర్ణాటక. ఈ మధ్యనే ఉద్యోగరీత్యా వచ్చాను. నాలుగు రోజుల నుండి ఈ ముసురు వానలొకటి. మా అన్నయ్య కోసం శవాన్నుంచాం. ఈ వర్షంలో ఏం చెయ్యాలో, ఎలా దహనం చెయ్యాలో తెలియడం లేదు. అపార్ట్మెంట్ వాళ్ళు గొడవ పెడుతున్నారు. పక్క ఫ్లాట్ వాళ్ళు మీ గురించి చెప్పారు, వచ్చాం. మీరే అన్ని ఏర్పాట్లు చూడాలి. ఎంత ఖర్చైనా పర్లేదు.
వాళ్లను కూర్చోమని చెప్పి చిక్కడపల్లి శేషు శర్మకి ఫోన్ చేశాడు. హలో శేషు. నమస్కారం మూర్తిగారు. ఏమోయ్ శేషు, ఖాళీగా ఉన్నావా? వారం నుండి తద్దినం కూడా తగల్లేదు మూర్తిగారు, కటకటగా ఉంది. పనేంటి? నువ్వు చేసే శవ కైంకర్యమే. ఎక్కడా? చెప్తా, అడ్వాన్స్ తీసుకుంటున్నా అని ఫోన్ ఆఫ్ చేసి వచ్చిన వాళ్ళ దగ్గర రేటు చెప్పి అడ్వాన్స్ తీసుకుని గంటలో పురోహితుడు మనుషుల్ని తీసుకుని వస్తాడు. ఇది నా ఫోన్ నెంబర్, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి అని వాళ్ళను పంపాడు. కాఫీ ఇమ్మంటారా అంది రాజేశ్వరి. తీసుకురా అని కూర్చున్నాడు. ఇద్దరూ కూర్చుని కాఫీ తాగుతుంటే క్యూటీవీ ఛానల్ వాళ్ళు ఫోన్ చేశారు. సార్ వచ్చేయమంటారా? ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ ఫోన్ చేశాడు. వచ్చేయండి అని చెప్పాడు. ఛానల్ వాళ్ళు షూటింగ్ కోసం వస్తున్నారు, నేను రెడీ అవుతాను, నువ్వీలోపు ఫుడ్ ప్యాకెట్స్ తయారు చేయించు అన్నాడు భార్యతో. తలూపింది రాజేశ్వరి. ఆ అలాగే మెయిల్స్ చూసి రాజమండ్రి సత్యబాబు గారికి నెల్లూరు శ్రీనివాసరావు గారి అమ్మాయి సంబంధం గురించిన మెయిల్ పంపించు. టెలిఫోన్ నెంబర్లు డైరీలో రాసున్నాయి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మన మ్యారేజ్ బ్యూరో ద్వారా సంబంధం కుదిరి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిన గీతకి కొడుకు పుట్టాడట. మెయిల్లో వాడు పుట్టిన టైము వివరాలు పంపిందట. జాతకం చూసి పేరేం పెట్టాలో మెయిల్ చేయమంది. ఇదిగో చూడు, ఎంత ముద్దుగా బొద్దుగా ఉన్నాడో పసివాడు అని ఫేస్బుక్లో పిక్స్ చూపించాడు. రామ్మూర్తిది నిండైన భారీ విగ్రహం. జరీ అంచు పంచే బిళ్లకట్టు కట్టి దానిమీద తెల్లని చొక్కా, మెడలో జరీ ఉత్తరీయం, నుదుటిన విభూతి రేఖలు, మెడలో రుద్రాక్షలు, గోల్డ్ చైను, చేతివేళ్లకి ఉంగరాలు పెట్టుకుని తయారై హాల్లోకొచ్చి కూర్చున్నాడు. పది నిమిషాల తర్వాత క్యూటీవీ వాళ్ళొచ్చి షూటింగ్ మొదలెట్టారు. ప్రతిరోజు ఉదయం ప్రసారమయ్యే శుభం అశుభం కార్యక్రమంలో ఆ రోజు తిథి, నక్షత్రం, వర్జ్యం, కరణం గురించి వివరించి ఆ రోజు పన్నెండు రాసుల వారికి రాశి ఫలాలు చెప్పి శుభాశుభాలు వివరించి నివారణోపాయాలు చెప్తాడు. దోష నివారణకు సూచించే అష్టమూలికా తైలం, సింధూరం, నవధాన్యాలు, కుంకుమ, ప్రత్యేక ఓషధులు, మూలికలు అన్నీ ఒకే చోట లభ్యమయ్యే షాపు ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో రామ్మూర్తికుంది. రామ్మూర్తి గొంతు గాంభీర్యతకి, చెప్పే నైపుణ్యతకి ప్రతిరోజు ఉదయం నాస్తికులు సైతం టీవీలకు అతుక్కుపోయి వింటారంటే ఆయన ఎంతటి ఘనపాటీయో వివరించనక్కర్లేదు. టీవీ వాళ్ల షూటింగ్ ముగిసింది. రామ్మూర్తి ఫోన్లో మిస్డ్ కాల్ చూసి వచ్చిన నెంబర్కి ఫోన్ చేశాడు.
హలో, అల్లంకొండ రమేష్ గారు ఫోన్ చేసినట్టున్నారు. అవును స్వామి, నమస్కారం. రేపు ఉదయం మీ అపాయింట్మెంట్ కావాలి. పనేంటో? బాబుని హీరోగా పెట్టి సినిమా తీద్దామనుకుంటున్నానని చెప్పానుగా. కథ ఓకే అయింది. మీరోసారి బాబు జాతకం చూసి ముహూర్తం నిర్ణయిస్తే షూటింగ్ ప్రారంభిస్తాం. అలాగే, రేపు ఉదయం ఏడు గంటలకు రండి. ఉంటాను స్వామి, నమస్కారం. శుభం అని ఫోన్ ఆఫ్ చేసి లోపలికొచ్చాడు. ల్యాప్టాప్లో మెయిల్స్ చూస్తుంటే టీ తెచ్చి ముందుంచింది రాజేశ్వరి. తలెత్తి చూసి, పులిహోర ప్యాకెట్లు, పెరుగన్నం ప్యాకెట్లు విడివిడిగా పెట్టించు, నీలోఫర్ ఆసుపత్రికి పంపిద్దాం, తయారుగానే ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక ఆసుపత్రి దగ్గర మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఉచితంగా భోజనం ప్యాకెట్లు రోగులకి అనాథలకి పంపిస్తాడు. రోజూ ఆ భోజనపు ప్యాకెట్లు ఆటోలో తీసుకెళ్లే నజీర్ లోపలికొచ్చి, ఆప్కేలియా ఆద్మీ ఆగయా సాబ్ అన్నాడు. పంపించు అన్నాడు. నల్లగా బక్కపల్చగా ఉన్న నడివయసు వ్యక్తి, పక్కనే మీసాలొచ్చి రాని ఓ పదిహేడేళ్ల కుర్రాడు లోపలికొచ్చారు. స్వామి, నా పేరు నరసింహమండి. మాదాపూర్లో అపార్ట్మెంట్లో వాచ్మెన్గా ఉంటున్నానండి. ఈడు నా కొడుకు గణేష్ అండి. ఇంటర్ దాకా చదివాడండి. ఇంజనీరింగ్ చదువుతున్నంటండయ్యా. అంత పెద్ద పెద్ద చదువులు చదివించే డబ్బు నా కాళ్ళ లేదంటే వినడం లేదండి. ఆ చదువుకి పరీక్ష రాసి మంచి మార్కులు తెచ్చుకున్నాడయ్యా. కంప్యూటర్ కూడా నేర్చుకున్నాడు. ఈడికంటే ముందు పెళ్లికి ఎదిగిన ఇద్దరు ఆడపిల్లలున్నారు స్వామి. తమరు దయతలిచి ఏదో ఒక పనిలో పెట్టుకోండి అయ్యా. మీ గురించి మీ ఇంట్లో పనిచేసే మల్లవ్వ చెప్పినాదండి. అది నాకు వరుసకి అక్క అవుతుందండి అని కాళ్ల మీద పడ్డాడు నరసింహ. ఒక్క క్షణం భ్రుకుటి మడిచి ఆ కుర్రాడి వైపు చూసి వాడిచ్చిన సర్టిఫికెట్లు, ఎంసెట్ ర్యాంక్ కార్డు చూసి, పనిచేస్తావా చదువుకుంటావా అని అడిగాడు. వాడు తడుముకోకుండా రెండూ చేస్తా సార్ అన్నాడు. రామ్మూర్తి ఫోన్ తీసుకుని డీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ చైర్మన్ ప్రసాద్కి కాల్ చేశాడు. గురువుగారు, మా కాలేజీలో కౌన్సిలింగ్ ద్వారా ఏర్పాటైన సీట్లు భర్తీ అయ్యాయి. ఎన్ఆర్ఐ కోటా కూడా పూర్తయింది. అందుకని. అవన్నీ కాదయ్యా, రేటెంత? మీ దగ్గర మాకు రేటేంటి స్వామి? నిజంగా సీట్లు లేవు. అదంతా నాకు తెలియదు. రేపుదయం నేను లెటర్ ఇచ్చి పంపే కుర్రాడికి గవర్నమెంట్ నిర్ణయించిన ఫీజు ప్రకారం సీట్ ఇవ్వండి. మెరిట్ స్టూడెంట్, ఫీజు డబ్బు ఆన్లైన్లో పంపుతాను అని ఫోన్ పెట్టేశాడు. అంతే, ఆ కుర్రాడు రామ్మూర్తికి సాష్టాంగ నమస్కారం చేశాడు కన్నీళ్లతో.
నువ్వు రోజూ సాయంత్రం కాలేజీ నుంచి వచ్చాక గాంధీ ఆసుపత్రికెళ్ళి అక్కడ చదువు రాక ఏ డాక్టర్ని కలవాలో తెలియక ఇబ్బందులు పడుతున్న పేద రోగులకి సహాయం చెయ్యాలి. అందుకు నీ ఖర్చులకి నేను డబ్బిస్తాను. రేపు ఉదయం వస్తే నీకు సెల్ ఫోన్ ఇస్తాను అన్నాడు. తండ్రి కొడుకు మరోసారి రామ్మూర్తి కాళ్ళకి నమస్కరించి వెళ్లారు. రామ్మూర్తి రిలాక్స్డ్గా ఈజీ చైర్లో పడుకొని న్యూస్ పేపర్ చూస్తున్నాడు. పేపర్ చదువుతుంటే కునుకు పట్టినట్టు అనిపించి పేపర్ పక్కన పడేశాడు. అప్పుడు టైం పదకొండున్నర అయింది. రామ్మూర్తి ఫోన్ రింగ్ అవుతోంది. హలో, ఎవరు అన్నాడు. పెదనాన్న, నేను వంటలు చేసే ఆంజనేయులు కూతురు శారదని. మల్కాజ్గిరిలో వంట చేస్తున్న చోట మా నాన్న బట్టలకి నిప్పంటుకుని ఒళ్ళంతా కాలిపోయింది. దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్ళాం. బర్న్ కేసు అడ్మిట్ చేసుకోవాలంటే ముందు పాతిక వేలు కట్టాలన్నారు. మా పరిస్థితి చెప్పాం. కనీసం ఫస్ట్ ఎయిడ్ కూడా చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని తరిమేస్తున్నారు. వర్షం బాగా పడుతోంది. నాన్నకి మొహం తప్ప ఒళ్ళంతా కాలిపోయింది. ఏం చేయాలో తెలియటం లేదు పెద్దనాన్న అంది ఏడుస్తూ. అక్కడున్న వాళ్ళకి ఫోన్ ఇవ్వు అన్నాడు రామ్మూర్తి. హలో, నా పేరు రామ్మూర్తి. ముందా బర్న్ కేసుని అడ్మిట్ చేసుకోండి, డబ్బు నేను పంపుతాను. అలా కుదరదు సార్, డబ్బు కడితేనే అడ్మిషన్ చెప్పింది రిసెప్షనిస్ట్. మీ ఆసుపత్రి పేరేంటి చెప్పింది. వెంటనే ఆ ఆసుపత్రి చైర్మన్కి ఫోన్ చేసి తన వివరాలు చెప్పి అడ్మిషన్ ఇవ్వమని మీ వాళ్ళకి చెప్పండి, ఆన్లైన్లో మీకు డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నాడు. చైర్మన్ రామ్మూర్తిని గుర్తుపట్టి, వాళ్ళు మీకు బంధువుల మూర్తిగారు? ఎవరో తెలియక మా వాళ్ళు అలా అనుంటారు. ఇప్పుడే నేనెళ్ళి చూస్తాను. వాళ్ళు మనుషులు, మానవత్వానికి బంధుత్వంతో పనిలేదు. డబ్బెంత పంపాలో చెప్పండి. డబ్బుదే ఉంది మూర్తిగారు, పర్లేదులేండి. కోట్లకి పడగలెత్తిన పదివేలు ఇరవై వేల కోసం మంచితనాన్ని మానవత్వాన్ని అమ్ముకుంటున్న మీ దాక్షిణ్యం నాకు అవసరం లేదు. ఎంతో చెప్పండి. ఆ సంగతి మర్చిపోమన్నాను కదా. మీకు మాకు మధ్య డబ్బేంటి? వద్దు డాక్టర్ శ్రీహరి గారు, నీకిప్పుడు గతం గుర్తులేకపోవచ్చు. ఒకప్పుడు నువ్వు పేదరికంలో నుండి వచ్చిన వాడివేనని, నీ మెడిసిన్ చదువుకి సాయం చేసిన వాళ్లలో మా నాన్న ముఖ్యుడని నువ్వు మర్చిపోయినందుకు, ప్రాణాలు కాపాడే వైద్య వృత్తిలో ఉండి చేతులు మారే కాగితాలకి మనుషుల ప్రాణాలకి ముడిపెట్టి చావు బతుకుల్లో ఉన్న పేదవాళ్ల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నందుకు ఈ విషయాన్ని నీకు గుర్తు చేయాల్సి వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను అని ఫోన్ పెట్టేశాడు అసహనంగా. మధ్యాహ్నం భోంచేసి విశ్రాంతి తీసుకుంటున్నాడు రామ్మూర్తి. పక్క గదిలో కూర్చున్న రాజేశ్వరి వచ్చిన వ్యక్తితో మాట్లాడుతోంది. అమ్మా, పోయిన నెల నేను మీ మ్యారేజీ బ్యూరోలో పదివేలు కట్టి రిజిస్ట్రేషన్ చేయించాను. కానీ మీరు పంపిన సంబంధాలు ఒక్కటీ కుదరలేదు. మా అమ్మాయికి బంధువుల ద్వారా సంబంధం కుదిరింది. మరి నేను కట్టిన డబ్బు వాపసిస్తారా? మీరు మా వెబ్సైట్లో వివరాలు చూడండి. మీరు కట్టిన డబ్బుకి ఆరు నెలల వరకు సంబంధాలు పంపుతాం. అందులో నుంచి సెలెక్ట్ చేసుకోకపోవడం మా తప్పు కాదు. కట్టిన డబ్బు వాపస్ ఇవ్వడం జరగదు అంది కరాఖండిగా రాజేశ్వరి. ఆ వ్యక్తి వెళ్ళగానే రాజేశ్వరి గదిలోకొచ్చింది. రామ్మూర్తి గాఢ నిద్రలో ఉన్నాడు. రామ్మూర్తి ఫోన్ మోగుతుంటే రాజేశ్వరి చూసి హలో అంది. అమ్మా, నేను అన్నపూర్ణని. బావున్నారా? మూర్తిగారు ఎలా ఉన్నారు? మేం బావున్నాం. నువ్వు, పిల్లలు, మీ ఆయన బావున్నారా? మార్టినా ఏం చేస్తుంది? బావున్నాం మీ దయ వల్ల. ఇవాళ మార్టినా బర్త్డే, ఆశీర్వదించండి. అలాగే. మూర్తిగారు రెస్ట్ తీసుకునే టైం కదా, లేచాక చైనా? అవును, మీకిది అర్ధరాత్రి సమయం కదా, నిద్రపోలేదా? రేపు చెయ్యొచ్చు కదా. మార్టినాకి మీ ఇద్దరి ఆశీర్వాదం ముఖ్యం, అందుకే ఎవ్వరూ నిద్రపోలేదు. పర్లేదు, కాసేపు ఆగి చేస్తాను. వద్దు, ఆయన లేచారు, ఉండు ఫోన్ ఇస్తున్నా అని రామ్మూర్తికి ఫోన్ ఇచ్చి అన్నపూర్ణ అమెరికా నుండి అని చెప్పింది. హలో, ఎలా ఉన్నావమ్మా? బావున్నారా మీరంతా? నమస్కారం అండి. ఈరోజు మార్టీనా పుట్టినరోజు. స్కైప్ ఆన్ చేయండి, మార్టీనాని ఆశీర్వదిద్దురుగాని. రామ్మూర్తి లేచి స్కైప్ ఆన్ చేసి కంప్యూటర్ ముందు కూర్చున్నాడు. కొన్ని నిమిషాల్లో మార్టీనా స్క్రీన్ మీద ప్రత్యక్షమైంది. తాతయ్య బావున్నారా అంది ఆరేళ్ల మార్టీనా. దీర్ఘాయుష్మాన్ భవ అని కాసేపు మార్టీనాతో మాట్లాడి తర్వాత అన్నపూర్ణ ఆమె భర్తతో మాట్లాడారిద్దరు. అన్నపూర్ణ, మార్టీనా ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు పర్వాలేదు. జలుబు చేసినా ఆసుపత్రికి తీసుకెళ్తున్నాం. మీ ఆశీర్వాద బలం వల్ల, మీరు చేస్తున్న సాయం వల్ల దాని ఆయుష్ కొనసాగుతోంది. నాదే ఉంది తల్లి, అంతా భగవత్కృప. కాసేపు మాట్లాడి మరోసారి మార్టీనాకి విషెస్ చెప్పాక లైన్ కట్ అయింది. అంతలో రామ్మూర్తి కోసం ఎవరో రావడంతో వాళ్లతో ఓ గంట సరిపోయింది. అంతా వెళ్ళాక ఈజీ చైర్లో పడుకొని కళ్ళు మూసుకున్న రామ్మూర్తికి చిన్నారి మార్టీనా కళ్ల ముందు కదలాడింది. మార్టీనా నాలుగేళ్ల క్రితం మార్టీనా రెండేళ్ల పసిపిల్ల. సెడేషన్ ఇచ్చి గుడిమెట్ల మీద పడుకోబెట్టి కనుమరుగైందామె కసాయి కన్నతల్లి. పాప చేతికి ఓ లెటర్ కట్టి పడుకోబెట్టింది. ఉత్తరంతో సహా అన్నపూర్ణ కళ్ళబడ్డది ఆ పసిపాప. ఆ ఉత్తరంలో, ఈ పాప పేరు మార్టీనా, అవాంఛిత బిడ్డ.
నా ప్రేమ ఫలితం పాప. ఇంట్లో ఎవరికీ అనుమానం రాకుండా కని రెండేళ్ల పాటు పెంచాను. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి చేయబోతున్నారు. దానికి ఇది అడ్డు కాకూడదన్న స్వార్థంతో వదిలి వెళుతున్నాను. దీనికి తలసేమియా వ్యాధి ఉంది. దీని నా దేవుడే కాపాడాలి అని రాసుంది. రామ్మూర్తి సహాయంతో చదువుకుని టీచర్ ఉద్యోగం చేస్తున్న అన్నపూర్ణ ఆ ఉత్తరం చదివి చలించి ఆ పాపను తీసుకుని రామ్మూర్తి దగ్గరికే వచ్చింది. అమాయకంగా కనిపించే ఏ పాపమూ ఎరగని ఆ చిన్నారికి కనికరం లేని కన్నతల్లితో పాటు భగవంతుడు విధించిన శిక్ష తలసేమియా. రామ్మూర్తి అన్నపూర్ణని అభినందించి మార్టినాని ఆసుపత్రిలో చూపించాడు. తరచూ రక్తం ఎక్కించాలని సూచించారు డాక్టర్లు. మొదట్లో అన్నపూర్ణ ఆసుపత్రి ఖర్చులు భరించినా రాను రాను కష్టంగా మారింది. మార్టినాది ఓ నెగటివ్ బ్లడ్ గ్రూప్ కావడంతో రక్తదాతలు దొరకడం సమస్యగా మారింది. రామ్మూర్తి డబ్బు సాయం చేసినా కొన్నిసార్లు రక్తం లభ్యమయ్యేది కాదు. అలా మూడేళ్ల పాటు గడిచిపోయింది. రక్తం దొరకడం సమస్యగా మారడంతో ఆలోచించిన రామ్మూర్తి మార్టీనా గురించి ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. అంతే, వందల మంది ఓ నెగటివ్ రక్తదాతలు ముందుకొచ్చి మార్టీనా ఆయుష్కి ఆలంబనవుతున్నారు. అన్నపూర్ణని ప్రేమించి పెళ్లి చేసుకున్న చైతన్య మార్టీనాతో సహా అన్నపూర్ణని గత ఏడాది అమెరికా తీసుకెళ్లాడు. మార్టీనా ఆలోచనలతో కళ్ళు మూసుకుని కూర్చున్న రామ్మూర్తితో, రామ్మూర్తి గారు, ఉదయం నుండి చూస్తున్నాను మిమ్మల్ని. ఇంట్లో నుండి కాలు కదపకుండా ఈ వయసులో నేటి ఆధునిక టెక్నాలజీని అద్భుతంగా ఉపయోగించుకుంటూ మృగ్యమవుతున్న మానవత్వానికి, మానవ సంబంధాలకి కొత్త ఊపిరి పోస్తున్నారనిపిస్తోంది అని ఆశ్చర్యంగా అడిగాను. కళ్ళు తెరిచి నా వైపు చూసి, ఓ నువ్వా వెంకటేశ్వరరావు, ఎప్పుడొచ్చావు అని అడిగాడు. ఉదయం నుండి ఇక్కడే ఉన్నానండి. మర్చిపోయాను. అయితే చూసే ఉంటావు నా వ్యాపకాలు. అవును, computer, net banking, Facebook, cell phone, T V channels దేనిని వదలకుండా ఈ వయసులో టెక్నాలజీని అద్భుతంగా వాడుకుంటూ సమాజానికి తోడ్పడుతున్నారు. అభిరుచికి ఆసక్తికి వయసుతో పనిలేదయ్యా. ఆ కాలంలో చిన్న వార్త పక్క ఊరికి చేరవేయాలంటే రోజులు పట్టేది. ఇవాళ ప్రపంచంలో ఏ మారుమూల పల్లెలో కూర్చున్నా సమాచారం క్షణాల్లో వచ్చి వాలిపోతుంది. దీనివల్ల ఇవాళ మానవ సంబంధాలకి భాష, కులం, మతం, ప్రాంతం, దేశాలతో పనిలేదని మనుషుల మధ్య దూరాన్ని ఇవాళ టెక్నాలజీ దగ్గర చేస్తోంది. వ్యర్థాలకు బదులు అర్థాలకు టెక్నాలజీని ఉపయోగించుకుంటే కాలానుగుణ్యపు ప్రపంచంలో నువ్వుంటావు, నీతో ప్రపంచం ఉంటుంది. అప్పుడు ఇంట్లో కూర్చున్నా నువ్వే ప్రపంచంగా మారొచ్చు అన్నాడు నవ్వుతూ.
రామ్మూర్తి దంపతులిద్దరూ ప్రభుత్వోద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్లే. పెన్షన్ వస్తుంది. ప్రశాంతంగా గడపాల్సిన విశ్రాంత జీవితాన్ని బిజీ బిజీగా మార్చుకొని ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయపడుతున్న రామ్మూర్తి దంపతులకి పిల్లలు లేరు. ఆ విషయం ప్రస్తావిస్తే నిశ్చింతగా జగమంత కుటుంబం మాది అంటారిద్దరు. ఈ కథ రెండు వేల పద్నాలుగు ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో అక్టోబర్ రెండవ తేదీ సంచికలో ప్రచురింపబడింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.